హాయ్ అండి, హలో నమస్తే, welcome to Amma Chethi Amrutham. ఈరోజు మనం పచ్చి బొప్పాయితో మసాలా కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా పచ్చి బొప్పాయిని తీసుకుని శుభ్రంగా కడిగి దాని మీద ఉన్న తొక్క తీసేయండి. తర్వాత దానిని ఇలా మధ్యకి రెండు ముక్కలుగా కట్ చేసుకుని అందులో ఉన్న గింజలను అలాగే ఇలా వైట్గా ఉన్న పొరని ఒక చాకు తీసుకుని దానితో తీసేయండి. తర్వాత దానిని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు అలాగే కరివేపాకు కూడా వేసి దోరగా వేయించండి తాలింపును. తర్వాత అందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించండి. తర్వాత అందులో చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి బాగా వేయించండి. తర్వాత అందులో చిన్నగా కట్ చేసుకున్న టొమాటో ముక్కలు అలాగే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసి టొమాటో ముక్క మెత్తబడే వరకు వేయించండి. తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయేలాగా వేయించండి. తర్వాత అందులో ముందుగా కట్ చేసుకున్న పచ్చి బొప్పాయి ముక్కలు వేసి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకుని ఆయిల్లో బాగా వేయించండి. తర్వాత ముక్క కొంచెం వేగాక అందులో మీరు తినే కారాన్ని బట్టి కారం, 1 టేబుల్ స్పూన్ల గరం మసాలా పౌడర్ వేసి బాగా కలిసేలా కలుపుకోండి. తర్వాత అందులో బొప్పాయి ముక్క ఉడకడానికి సరిపడా వాటర్ పోసి కూరని బాగా ఉడకనివ్వండి. కూర బాగా దగ్గరకు అయ్యి, కూర ఇలా దగ్గరకు అయ్యి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు కూరను ఉడకనివ్వండి. లేదంటే కుక్కర్లో అయినా ఈ కర్రీని వండుకోవచ్చు. 3 to 4 whistles వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి. తర్వాత కూర ఇలా దగ్గరకు అయ్యాక కొత్తిమీర తరుగు వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పచ్చి బొప్పాయితో కర్రీ రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.